కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ఏదైతే ప్రెస్ మీట్ మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు రైతుల గురించి, 6 గ్యారెంటీల గురించి ప్రశ్నిస్తే కొంతమంది కాంగ్రెస్ సన్నాసులు, చిల్లర నాయకులు, వార్డు మెంబర్ గెలవని వ్యక్తులు కూడా మా నరేందర్ అన్న మీద గిట నోరు బారేసుకుంటున్నారు. ఖబర్దార్ రెడ్డి సీను గారు, రెడ్డి సీను, నీకు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తిరుపతి రెడ్డి కావచ్చు, నీకు ఏదో వార్డు మెంబరు, చైర్మను, కార్పొరేషన్ ఇస్తారనుకున్నారు. కానీ కాంగ్రెస్ డస్ట్బిన్లకు, టిష్యూ పేపర్లకు వాడుకొని చెత్తకుండలో వాడేస్తారు. నువ్వెంత మురిగినా ఎంత అరిసినా నీకేం పోస్ట్ రాదు, అది గమనించుకో రెడ్డి సీను. మరి మా నరేందర్ రెడ్డి రైతు రుణమాఫీ వచ్చిండు. రెడ్డి సీను దమ్ముంటే రా, గోకపసలాదు కోదాం. గోకపసలాదులో ఎంతమందికి రుణమాఫీ అయిందో రా, రేపు రా. రైతులు నిన్ను ఎంబడివాడి కొడతారు, తస్మాత్ జాగ్రత్త రెడ్డి సీను. ఇంకోసారి మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు గెలిచినా ఓడినా కొడంగల్ ప్రజల వైపే ఉన్నారు, ప్రజల కోసమే పనిచేస్తున్నాడు. మీ నాయకులకు ఇక్కడ ఓట్లేసి గెలిస్తే ఢిల్లీ చక్కర్లు కొట్టడం కాదు, 50 సార్లు 52 సార్లు ఢిల్లీకి పోయిండు. ఏమిటి పోయిండా? లోకల్ బాడీ ఎలక్షన్లు లేవు, సర్పంచులు లేవు, ఎంపీటీసీలు లేవు. ఈ నెల 30 అని కోర్టు స్టే ఇచ్చింది, 20 తారీఖు వేస్తాన్నాడు, బీసీ రిజర్వేషన్ అన్నాడు. ఏడుంది మీది? అన్నీ జూట మాటలు చెప్పి కొడంగల్ ప్రజలు ఓట్లేసుకొని గెలిచి సీఎంఐ గట్టెక్కి మీ అన్న తిరుపతి రెడ్డి కావచ్చు, నీవు కావచ్చు, అందరూ గట్టెక్కి మీ కార్యకర్తలను కూడా కలవనికిస్తే లైన్లో నిలబెట్టి కల్పిస్తారంట. ఇదే మరి కొడంగల్ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు మీరు వ్యవహరిస్తున్నారు. కానీ 2018లో మా ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు గెలిస్తే మా గుండెల్లో పెట్టుకున్నాడు. కారులో ఉండి పక్కల సీట్లో కూర్చోబెట్టుకొని కార్యకర్త ఏ సమస్య వచ్చినా హాస్పిటల్కి వచ్చిన మా నాయకుడు కారు వేసుకొని, మా ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు కలెక్టర్ ఆఫీసులో సమస్యలు ఉంటే కలెక్టర్ తాకొచ్చారు, ఎంఆర్ఓ తాకొచ్చారు. ప్రజా సమస్యల కోసం కొట్లాడిన వ్యక్తి మా పట్నం నరేందర్ రెడ్డి. మా నరేందర్ అన్నను పట్టుకొని మీ చిల్లర నాయకుడు రెడ్డి శ్రీనివాసు, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అనుకోవచ్చు, నరేందర్ రెడ్డిని తిట్టినా బీఆర్ఎస్ నాయకులను తిట్టినా నువ్వు పెద్ద నీకు రేవంత్ రెడ్డి తిరుపతి రెడ్డి ఏదో ఇస్తాడు అనుకున్నావు, నీకు వార్డు మెంబర్ గిట్టియారు, రాసి పెట్టుకో. ఇది లాస్ట్ ఫైనల్. నిన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం 90% కంప్లీట్ అయింది. మరి అది కేసీఆర్ సార్కి ఎక్కడైతే పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు కాలువలు జీడవకుండా కొత్త నాటకం పెట్టిండు. ఏది? నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతలమని. అది యాది ఎత్తిపోతల లేదు. కానీ ఈరోజు కేసీఆర్ గారు 90% పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేసిండు. కొడంగల్కి 1,00,000 ఎకరాలకు నీరు అందించే విధంగా మా పట్నం నరేందర్ రెడ్డి గెలిచితే ఈరోజు కాలువలు కంపల్సరీ వస్తుండే. కేసీఆర్ సార్ కంపల్సరీ మన పాలమూరుని అభివృద్ధి చేస్తుండే. మరి సీఎం పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ అని పదే పదే సార్లు చెప్తాడు. మరి పాలమూరు ప్రాజెక్ట్ ఎందుకో సోయికి లేదు.
మరి నువ్వు నిన్న డిపాజిట్లు గల్లంత అయితే అన్నాడు టీఆర్ఎస్వి. రా మరి దమ్ము ధైర్యం ఉంటే రేపు పెట్టి ఎలక్షన్లు ఎవరికి డిపాజిట్లు వస్తాయి ఎవరికి రావో చూద్దాం. దళిత పోటీ చేయి, నీకు దమ్ము ధైర్యం ఉంటే టికెట్ తెచ్చుకో. రెడ్డి సీను ఏదో ఉండదు కానీ నోరుంది అని ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి వీడియోలు చేసి పెట్టడం కాదు. రేపు నువ్వు లోకల్లో ఉండి కొట్లాడు. కానీ మీ నాయకులు ఎవరు వచ్చినా రైతులు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. రెడ్డి సీను జాగ్రత్త. మీ సీఎం గిట్ట చెప్పు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, తిరుపతి రెడ్డి కావచ్చు, మీరు కావచ్చు, కొడంగల్ నియోజకవర్గం వస్తే ఎంబడి వారి రాళ్లతో కొడతారని రైతులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తుర్రు. మీరు ఎప్పుడు వస్తారో మీ ఈపులు చింతపండు చేసే విధంగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గం ప్రజలు ఉన్నారు. మీ నాయకునికి చెప్పు, సీఎం రేవంత్ రెడ్డి కానీ తిరుపతి రెడ్డికి చెప్పు, ఏమున్నా దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టు. ఎవరికి డిపాజిట్లు వస్తాయి ఎవరికి రావో అప్పుడు చూసుకుందాం. కానీ నోరుందా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సీఎం అయినంత మాత్రాన లోకల్లో మరి ఎందుకు ఏరియా ఇస్తలేరు? కొడంగల్ నియోజకవర్గంలో రైతులు రోళ్ల పాలపడ్డారు. కొడంగల్ మున్సిపాలిటీలో మా నరేందర్ అన్న 150 కోట్లు తెచ్చి కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిండు. కొడంగల్ మున్సిపాలిటీని చేసిండు, కొడంగల్ని మున్సిపాలిటీ చేసిండు. కొడంగల్ నియోజకవర్గంలో 3 మండలాలు తెచ్చిండు, దుద్యాల కానీ కొత్తపల్లి కానీ గుండుబాలు కానీ. మరి సీఎం రేవంత్ రెడ్డి ఏమి తెచ్చిండా అంటే రైతులకు యూరియా. ఏం తెచ్చిండు? రైతులకు నట్టించి వచ్చి కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న రోడ్ సైడ్లో ఉన్న రోడ్డు విస్తరణలో ఉన్న చిన్న చిన్న పాపం కూలి పని చేసుకున్న డబ్బాలను తీసి వాళ్ళ పొట్టన పెట్టుకున్నాడు. అదే మీరు ఓట్లేసి గెలిస్తే చిన్న చిన్న వ్యాపారస్తులను దెబ్బతీస్తున్నారు. కోస్గిలు అట్లనే రోడ్ల పాలన పడేసిర్రు. వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం ఇచ్చిరంటే అది లేదు. కానీ డెవలప్మెంట్ అంటారు, డెవలప్మెంట్ చేయండి ఎవడొద్దన్నాడు? సీఎం అయిండు, సిరిసిల్ల సిద్దిపేటలకి ఎవరొద్దన్నారు? కానీ ఈరోజు కొడంగల్ నియోజకవర్గం మా కేటీఆర్ అన్న దత్తత తీసుకున్న తర్వాత 300 కోట్లు తెచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. మా నరేందర్ అన్న ఎమ్మెల్యే ఉన్న తర్వాత కొడంగల్ ఆరు నిమిషాలు ప్రజల కోసం సొంత ఇల్లు కట్టుకోలేదయ్యా కొడంగల్ మా ఎమ్మెల్యే. మరి మీ సీఎం ఏం చేసిండు? ఏడబోతే కబ్జాలు, తిరుపతి రెడ్డి గారు కబ్జాలే, మీ కాంగ్రెస్ నాయకులు కబ్జాలు. మీ కాంగ్రెస్ నాయకులు ఓట్లేస్తే మన కొడంగల్ ఆత్మగౌరవాన్ని ఎడబెట్టిర్రు, జూబ్లీహిల్స్లో పెట్టిర్రు. మరి మా నాయకుడు అట్లా పెట్టలే. కార్యకర్తలు హైదరాబాద్ వస్తా అంటే అక్కనే వస్తున్నా, క్యాంప్ ఆఫీస్కి వస్తున్నా అని క్యాంప్ ఆఫీసులో వచ్చి అధికారులను తీసుకొచ్చి ప్రజా సమస్యలను తీర్చినటువంటి నాయకుడు మా పట్నం నరేందర్ రెడ్డి. ఖబర్దార్ తిరుపతి రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఆ రెడ్డి సీని గిట్ట చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లు వేసిరా, ఎవరికి డిపాజిట్ వస్తుందో నువ్వు ఫస్ట్ టికెట్ తెచ్చుకో. వార్డు మెంబర్కి టీఆర్ నీకు ఎంత ఒర్లినా కుక్కలాగా వరులుతున్నావు, కానీ నువ్వు ఎంత ఒర్లినా కొడంగల్ నియోజకవర్గంలో నీకు వార్డు మెంబర్కి టీఆర్ గుర్తుపెట్టుకో, ఇది రాసి పెట్టుకో బిడ్డ రెడ్డి సీను. కానీ ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతుందో మా కేసీఆర్ గారు 90% పూర్తి చేసి ఈరోజు కొడంగల్ ప్రజలకు నీళ్ళు ఇస్తామంటే ఈ దొంగ రేవంత్ రెడ్డి గారు ఆ కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు పెట్టి తెస్తా అంటుండు. ప్రజలారా, కొడంగల్ ప్రజలారా, ఒక్కసారి గమనించండి. మీరు ఈ సన్నాసులను, ఈ దొంగ నాయకులను నమ్మితే లోకల్ బాడీ ఎలక్షన్లో వీళ్ళు ఈపుల మీద మీరు తిరగండి సుతం. కొడంగల్ రాండి రేపు. కొడంగల్ వచ్చి రైతుల దగ్గర, ప్రజల దగ్గర చూసి తిరగండి. మీ ఎప్పుడు ఎదురు చూస్తారు, రాళ్లతో కొడతారు, తిరిగే రోజులు వస్తాయి. మీరు తిరిగితే రాళ్లతో కొట్టే రోజులు వస్తాయని మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం చేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై నరేంద్ర.